హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీవాణి, అభికి శశికి పెళ్లి జరిపిస్తావా? ఆ మాటకి శ్రీవాణి షాక్గా చూసింది. ఏంటత్తయ్య మీరు మాట్లాడేది? అవును శ్రీవాణి, అసలు నేను వచ్చింది శశి అభిల పెళ్లి జరిపించడానికి. ఇదే నా కోరిక. సంగీతకి తెలియకుండా ఈ పెళ్లి జరగాలి. అప్పుడు కానీ సంగీత తలపొగరు తగ్గదు. నువ్వు నా మాటని కాదనవన్న నమ్మకంతో అడుగుతున్నాను, చెప్పు శ్రీవాణి, జరిపిస్తావా? పైగా అభి శశిని ఇష్టపడుతున్నాడు అని జయంతి అనగానే శ్రీవాణి రెండు కళ్ళు పెద్దవి చేసి చూస్తుండిపోయింది. ఏంటి శ్రీవాణి అలా చూస్తున్నావు? అబ్బే అదేం లేదు అత్తయ్య, మీ అబ్బాయితో మాట్లాడండి. ఈ విషయంలో అయితే నేను మీకు మాట ఇవ్వలేను. ఎందుకంటే శశికి అన్ని విషయాలు తెలుసు అత్తయ్య. తనకి ఇష్టం లేనిదే నేను ఏ పని చేయలేను అని తన రూమ్కి వెళ్ళింది. కోడలి మాటకి జయంతి బాధపడింది. శ్రీ మాత్రం ఏం చేస్తుంది శశికి ఇష్టం లేనప్పుడు అనుకుని ఆలోచనలో పడింది. ఏంటమ్మమ్మ ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు నాన్న అంటూ వాళ్ళు మాట్లాడుకున్న మాటలు చెప్పింది. అంత విన్నా అంతా విన్నా అభి తనలో తానే నవ్వుకున్నాడు. ఎందుకురా అలా నవ్వుతున్నావు? శశిని ఎలా పెళ్లి చేసుకోవాలో నాకు బాగా తెలుసు. ఏంట్రా? నా ప్లాన్ నాకు ఉంది అమ్మమ్మ, నువ్వు ఇంకా ఈ విషయం మర్చిపో అని చెప్పి తన రూమ్కి వచ్చి బెడ్ మీద వాలాడు. చూస్తుండు శశి నిన్ను ఎలా నా సొంతం చేసుకోవాలో నాకు బాగా తెలుసు అనుకుని నిద్రలోకి జారుకున్నాడు. సరే బాబాయ్, ఏమన్నా అవసరం అయితే ఫోన్ చేయండి, టైం అయింది, లేట్ అయితే నాన్న అమ్మ కంగారు పడతారు అని చెప్పి సైట్ నుండి బయటకు వచ్చింది శశి. ఎదురుగా కార్కి ఆనుకొని నిలబడ్డాడు అభి. బాబా నువ్వేంటిక్కడ? ఆశ్చర్యంగా అడిగింది. ఆఫీస్ వర్క్ అయిపోయింది, అందుకే నిన్ను తీసుకుని వెళ్దామని వచ్చాను. అయ్యిందా నీ పని? ఆ బాబా అంటూ చుట్టూ చూసింది. సంజయ్ కానీ తన కోసం వచ్చాడు ఏమో అని. ఎవరికన్నా అపాయింట్మెంట్ ఇచ్చావా? ఏమైంది బావా అలా అడుగుతున్నావు? మరెందుకు చుట్టూ చూస్తున్నావు? ఏం లేదు పదా వెళ్దాం అని కారు ఎక్కింది. అభి తనలో తానే నవ్వుకొని, పిచ్చి శశి నువ్వా వెయిట్ చేస్తుంది సంజయ్ కోసమని నాకు తెలియదా ఏంటి అనుకుని కారు ఎక్కి పోనిచ్చాడు. కానీ అభికి తెలియని విషయం సంజయ్ తన కారుని ఫాలో అవుతున్నాడు అని.
ఏంటన్నయ్యా వాడు అంత చేస్తున్నా నువ్వేం మాట్లాడడం లేదు. నాకు కోపం వస్తుంది అన్నయ్య. వదిన వాడి పక్కన కూర్చోవటం నాకు అస్సలు నచ్చలేదు సెగలు కక్కుతూ అన్నాడు కిరణ్. కానీ సంజయ్ ఏం మాట్లాడలేదు. కామ్గా కారు పోనిచ్చాడు. ఏంటన్నయ్యా ఇక్కడ నేను గొంతు చించుకుని అరుస్తుంటే నువ్వేంటి సైలెంట్గా ఉన్నావు? ఏం చేయను, వాడితో పెళ్ళి వెళ్ళి ఫైట్ చేయనా? కూల్గా అన్నాడు. అన్నయ్య ఏంటి నువ్వు అంటూ ఆగిపోయాడు. సంజయ్ సైలెంట్గా ఉన్నాడు అంటే ఏదో ఆలోచించుకొని ఉంటాడు అని. కారు ఇంటికి కాకుండా వేరే రూట్లో వెళ్ళటం సంజయ్ గమనిస్తే ఉన్నాడు. బావా ఏంటి మనం ఇంటికి రైట్ సైడ్ కదా వెళ్ళాలి, ఇలా ఎక్కడికి? మా ఇంటికి. ఏంటి షాక్గా చూసింది. అవును. బావా కారు ఆపుతావా లేదా? ప్లీజ్ శశి. బావా ప్లీజ్ అని అరిచింది. కానీ అభి వినలేదు. కారు వేగం పెంచాడు. అన్నయ్య ఈ రూట్ ఏంటి? వాడు ఏదో ప్లాన్ వేశాడు, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి అభి కార్ని ఫాలో అవ్వాడు. శశికి ఎక్కడలేని కోపం వచ్చింది. కానీ గొడవ ఎందుకు అని సైలెంట్గా కూర్చొని చేతికి ఫోన్ తీసుకుంది. సంజు, అభి నన్ను వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తున్నాడు. ఎందుకో తెలియదు, నాకు భయంగా ఉంది మెసేజ్ టైప్ చేసింది. ఆ టైంలోనే కిరణ్ చేతిలో కోపంతో నలిగిపోతుంది ఆ ఫోన్. మెసేజ్ టోన్కి ఫోన్ కేసి చూశాడు. My life అన్న పేరుతో మెసేజ్ చేసి, అన్నయ్య వదిన మెసేజ్ ఏంటి ఓపెన్ చేసి చూడు అని. అన్నయ్య ఆ అభిగాడు వదినని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తున్నాడు. ఆ మాట వినగానే సంజయ్కి ఎక్కడలేని కోపం వచ్చింది. కానీ చాలా మటుకు కంట్రోల్ చేసుకుని కార్ పోనిచ్చాడు. అతని మౌనం వెనుక చెప్పలేని తుఫాను ఉందనే చెప్పాలి. అభి, మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా నన్ను ఇలా తీసుకుని వెళ్ళటం తప్పు అని నీకు అనిపించటం లేదా? ఊరుకో శశి, మా అమ్మకంటే నువ్వు ఇష్టం లేదు, కానీ మా నాన్నకి నువ్వు అంటే చాలా ఇష్టం. నిన్ను చూడగానే నిజంగానే సంతోషిస్తారు, అర్థమైందా? బెదిరిస్తున్నట్టు అభి అనేసరికి శశి షాక్ అయింది. బాబా ఏంటి నీ ప్రవర్తన? చూడు ఇప్పుడు నన్ను కదిలించకు ప్లీజ్ అని మిర్రర్లో సంజయ్ కార్ని చూసి షాక్ అయ్యాడు. వీడేంటి నన్ను ఫాలో అవుతున్నాడు? అయినా వచ్చి ఏం చేస్తాడు? నేను శశిని తీసుకుని వెళ్ళేది మా ఇంటికి కదా అనుకుని, శశి మా నాన్న కోసమైనా నువ్వు మా ఇంటికి రావా? అసలు అభి ఉద్దేశం ఏంటో తెలుసుకుందామని శశి అనింది. కాసేపటికి కార్ ఇంటి ముందు పార్కు చేశాడు. బట్ సంజయ్ బయటే కార్ ఆపాడు. ఇంటి నిండా సెక్యూరిటీ, పైగా ఎలా వెళ్తాను అనుకుని కారులోనే ఉండిపోయాడు. అన్నయ్య, అసలు ఏం జరుగుతుంది? ఎందుకు ఇలా మనం చేతకాని వాళ్ళలా బయట ఉండటం? నీకు అసలు అస్సలు చీమ కుట్టినట్టు కూడా అనిపించటం లేదా? ఆవేశంలో నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు కిరణ్. వాడికి నాలుగు తగిలించి శశిని తీసుకుని వెళ్ళటం నాకు పెద్ద పనా? ఇంటికి తీసుకుని వచ్చాడు. లోపల ఏం జరుగుతుందో అది తెలియాలి నాకు. శశి బయటికి వచ్చే వరకు సైలెంట్గా ఉండు. ఈలోపు అక్కడ వదినకి ఏమన్నా అయితే ఇక్కడ మీ అన్నయ్య ఊపిరిలో తో తేడా వస్తుంది. ఆ మాటకి కిరణ్ షాక్గా చూశాడు. అన్నయ్య? అవును, నా ఉనికి చెప్తుంది శశి ఎలా ఉంటుంది అనేది అంటూ విండో బయటికి చూసి ఇంటిని అబ్జర్వ్ చేయసాగాడు. లోపలికి అడుగు పెట్టాలి అంటేనే శశి మనసు సహకరించడం లేదు. కానీ అతి కష్టం మీద అడుగుపెట్టి హాల్లో కూర్చున్న సంగీత గారు లోపలికి అడుగుపెట్టిన శశిని అభిలను చూసి షాక్ అవ్వింది. నానా అభి అంటూ కొడుకుని హత్తుకుంది. ఆ వెనకే వచ్చిన శ్రీకాంత్ శశిని చూసి షాక్ అయ్యాడు. నా కొడుకు కోసం నాకు తెలీదా ఏదైనా అనుకున్నాడు అంటే అది చేసే వరకు నిద్రపోడు అను అనుకున్నాడు. ఎలా ఉన్నావు నాన్న, అమ్మ ఎలా ఉంది అంటూ అభి పక్కన శశిని చూసింది. ఎవరో చెప్పుకో, ఎవర్రా చాలా అందంగా ఉంది అని తేరిపార శశిని చూసి షాక్ అయింది. శశి అంటూ అనుమానంగా చూసింది. బాగున్నారా అత్త, ఎలా ఉన్నారు మామయ్య? మొహమాటంగానే పలకరించింది. వాళ్ళకి నోట మాట రాలేదు. శశి అంత అందంగా ఉంటుందని ఊహించలేకపోయారు. బాగున్నాం శశి, చాలా సంవత్సరాల తర్వాత మా ఇంటికి అడుగుపెట్టావు. నిజంగా చాలా సంతోషంగా ఉందిరా తల్లి, కూర్చో అని శ్రీకాంత్ అనగానే శశి సంగీత వైపు చూస్తుంది. దురుసుగా మాట్లాడిన శ్రీకాంత్ తిడతాడు అని భయం వేసి, ఏంటి పరాయి వాళ్ళ ఇంటికి వచ్చినట్లు అలా చూస్తున్నావు, కూర్చో శశి, కాఫీ తీసుకొని వస్తాను. చూసావా అది మా అమ్మ అంటే పొగరు అని ఆ నోటికి వచ్చింది వాగావు కదా, ఇప్పుడు ఏమంటావు అన్నట్టు అభి ఒక లుక్ ఇచ్చి దర్జాగా హాల్లో కూర్చున్నాడు. వాళ్ళ ప్రవర్తన చూసిన శశి ఊపిరి పీల్చుకొని చైర్లో కూర్చుంది. చెప్పు శశి, ఎలా ఉన్నారు మీ అమ్మ నాన్న, మా అత్తగా అత్తమ్మగారు ఎలా ఉన్నారు అంటూ అన్ని విషయాలు అడిగాడు శ్రీకాంత్. నవ్వుతూ సమాధానం ఇచ్చింది. ఈలోపు అభి కిచెన్ రూమ్లోకి వచ్చి కోపంగా ఉన్న సంగీతం చూసి, ఏంటమ్మా నేను చేసిన పనికి కోపం వచ్చిందా? కోపం కాక ఇంకేం వస్తుందిరా, నీకు చెప్పాను కదా, అయినా ఆ శశిని ఎందుకు తీసుకుని వచ్చావు? నీకు తెలుసు కదా అది అంటేనే నాకు ఇష్టం లేదని. అమ్మా కూల్, ముందు నేను చెప్పేది విను. శశి ఫ్యామిలీ మన కాళ్ళ దగ్గర ఉండాలని నీకు లేదా? ఫ్లైట్లో ఉన్న బజ్జీ తీ ప్లేట్లో ఉన్న బజ్జీ తీసుకుని తింటూ అన్నాడు. ఏంట్రా నువ్వనేది? అవునమ్మా, శశిని నేను పెళ్లి చేసుకున్నాను అనుకో, ఆస్తి అంతా అల్లుడికే అంటే నాకే. ఇంకా శశి నువ్వు చెప్పిందే ఆటపాట. మామ మామయ్య అత్త ఏం చేస్తారు? వాళ్ళ ముఖం, కూతురు జీవితం ఎందుకు ఇలా ఉందని బాధపడి ఏడుస్తారు. ఏమంటావ్? అసలే డబ్బు అంటే పిచ్చి ఉన్న సంగీత కొడుకు మాటలకి ఏమంటుంది? ఏమమ్మా నా ప్లాన్ ఎలా ఉంది? నువ్వు చెప్పినట్టు వినే ఫ్యామిలీ కావాలా లేదంటే మినిస్టర్ కూతురు ఏం చెప్తే అదే చేస్తావా? శశి చేసుకుంటే నీ పగ కూడా తీరుతుంది కదా, ఏమంటావ్? ఈ లెక్కన నీదే రాజ్యం కదా అని అభి తన ప్లాన్ అంతా చెప్పడంతో సంగీత తనలో తానే నవ్వుకుంది. నేను ఏమంటానురా ఇప్పుడు? నాకు క్లియర్గా అన్ని విషయాలు అర్థమవుతున్నాయి. మీ నాన్న ఎందుకు నిన్ను అమ్మని మీ మామయ్య ఇంటికి ఎందుకు పంపించాడో, నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావో అది చేయి అభి. నాకు తెలుసమ్మా నువ్వు అర్థం చేసుకుంటావు అని కదా. నీ కోడలికి చివరిసారిగా అత్తయ్య ప్రేమ ఎలా ఉంటుందో చూపించు. తర్వాత ఎలానో శాడిజమే కదా నిన్ను అంటూ ఇద్దరు శరత్ మనసుని ఎలా విరిచేయాలని తమ ప్లాన్స్ చెప్పుకున్నారు. బయట ఉన్న సంజయ్ దీర్ఘంగా ఆలోచించి వెంటనే ఫోన్ తీసుకుని శశికి కాల్ చేశాడు. శ్రీకాంత్తో మాట్లాడుతున్న శశి సంజయ్ ఫోన్ రావటం చూసి మామయ్య ఒక్క నిమిషం అంటూ పక్కకి వచ్చి హలో సంజయ్. శశి నువ్వు బాగానే ఉన్నావు కదా? లోపల ఏ ప్రాబ్లం లేదు కదా? నేను బాగానే ఉన్నాను సంజయ్ అని అంతలోనే లోపల బాగానే ఉన్నాను అంటున్నావు, నువ్వెక్కడ ఉన్నావు? ఒకసారి బయటికి వచ్చి చూడు, కనిపిస్తాడు నీ సంజయ్ అని కాల్ కట్ చేశాడు సంజయ్. శశి ఆశ్చర్యంగా బయటకు వచ్చి కార్ విండో నుంచి తన్నే చూస్తున్న సంజయ్ని చూసి షాక్ అయింది.